హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం ఈరోజు సబ్స్క్రైబర్ తోటి రూమ్ ఆడినాం. సో టూ వి టూ ఆడినాము. సో బ్రో వాళ్ళు అయితే లిటరల్లీ సూపర్ ఆడుతుర్రు. మీరు కూడా ఇట్లా మనతోటి రూమ్ ఆడాలి, మనతోటి ఇంకా గేమ్ ఆడాలనుకుంటే మన ఛానల్ సబ్‌స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో మొత్తం చూడండి, ఎండ్ వరకు ఎవరు గెలిచారు ఏం లేదని తెలుస్తుంది. సో త్రీ రౌండ్స్ అయితే నన్ను అయితే చిత్తు చిత్తు కొట్టేసిర్రు బ్రో వాళ్ళు. సో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను కూడా స్టార్ట్ చేసిన, బ్రో వాళ్ళకి ఏమవుతుందో చూద్దామని చెప్పి. అయినా మనకు హెడ్ షాట్లు అయితే అంతగానం రావు. సో స్ప్రే ఆడతాం మనం, మన గురించి తెలిసిందే మీకు ఆల్రెడీ. సరేలే కానీ అని చెప్పి నాతో అయినంత వరకు ట్రై చేసుకుంటూ పోతున్నా. మా ఫ్రెండ్ గారు అయితే లిటరల్లీ మొత్తానికి చనిపోతుండే. ఒక బ్రోని డౌన్ చేసిన, ఇంకొక బ్రో ఉన్నాడు. సో బ్రో కూడా డౌన్ అయిపోయాడు. సో నెక్స్ట్ రౌండ్కి వచ్చేసినాం. ఎక్కడ నుంచి గ్లోవాల్ వేసుకుంటే బ్రో వాళ్ళు కనిపించడం లేదు, ముందు నుంచి వచ్చారు. సరేలే కానీ అని చెప్పి బ్రో వాళ్ళు వెనక సైడ్ నుంచి వచ్చేసి లేపి పడేసారు. సో ఫైనల్ రౌండ్కి వచ్చేసి మనం వచ్చేసినాం. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు టూ రౌండ్స్ అన్నీ మన వన్ రౌండ్ అయింది. సో ఈ రౌండ్ ఎట్లైనా గెలవాలని చెప్పేసి కసితోటి ఉన్నా. సో ఎట్లయినా చేసేది ఈ రౌండ్ తీస్తా కన్ఫర్మ్. ఒక బ్రో అయితే డౌన్ అయిపోయాడు. సరే మా వాడు పోయిండు కదా అని చెప్పేసి ఇంకా ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు, నేను ఒక్కనున్నా. సో వన్ వి టూ అవుతుందో కాదో అని టెన్షన్ టెన్షన్ ఉంది. సో మొత్తానికి ఒక బ్రో డౌన్ అయిపోయిండు, డిజిట్ తోటి ఎడ్డు కొట్టేసినాం. ఇంకొక బ్రో ఉన్నాడు. సో కొడుతున్న మూమెంట్స్ అయితే బాగా ఇస్తుండు. సో మనకు అర్థమవుతలేదు ఏం చేయాలనేమో. చూస్తున్నా చూస్తున్నా. సో మీరు కూడా ఎప్పుడు మనతో ఆడాలనుకుంటే మన ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయండి. సో మొత్తానికి అయితే బ్రో డౌన్ అయిపోయిండు. సో ఇంకా థర్డ్ రౌండ్కి వచ్చేసినాం. మన బ్రో వాళ్ళు అయితే లిటరల్లీ విత్ ఇన్ సెకండ్లో ఇద్దరిని లేపేసారు. సో ఫోర్త్ రౌండ్లో వచ్చేసి మనం ఎట్లయినా ఈ రౌండ్ తీయాలి, లేకపోతే బ్రో వాళ్ళు గెలిచిపోతారు. అందు గురించి అని చెప్పేసి నా ప్రయత్నం మొత్తం చేస్తున్నా. మా ఫ్రెండ్ గారు అయితే మొత్తానికి లిటరల్లీ ఉట్టి ఉట్టినే చచ్చిపోతున్నాడు. సో బ్రోన్ డౌన్ చేసిన మా ఫ్రెండ్ గారి దగ్గరికి వెళ్ళిపోయినా. మా ఫ్రెండ్ గారు కూడా ఉన్నాడు ఇంకా ఇప్పటివరకు అయితే. ఒక బ్రో డౌన్ అయిపోయాడు. సో అంతలోపే మా ఫ్రెండ్ గారు డౌన్ అయిపోయాడు. సో బ్రో ఒకడు నేను ఒకడు ఉన్నాం. ఎట్లయినా చేసి రౌండ్ తీయాలని చెప్పి ఇక అట్లా ఇట్లా ట్రై చేస్తున్నా, గ్లోవాల మీద గ్లోవాల్ వేస్తున్నా. ఇప్పటివరకు చెప్పినట్టు మీరు కూడా మాతో ఆడాలనుకుంటే మన ఛానల్ సబ్‌స్క్రైబ్ చేసి మా దగ్గరకు వచ్చేసండి. రిక్వెస్ట్ పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. సో బ్రోన్ మొత్తం వేసేసినాం. ఇంకా ఫైనల్ రౌండ్కి వచ్చేసినాం. ఫైనల్ రౌండ్కి వచ్చేసే లోపు మన మంచిగా ఆడుతున్నాం. మా ఫ్రెండ్ గాని వేసేసారు ఆల్రెడీ బ్రో వాళ్ళు. సో నేను ఒక్కను ఉన్నా. సో నాకు అర్థమైపోయింది ఏంటంటే ఈ రౌండ్ వాళ్ళే గెలుస్తారని. సో బోయా వాళ్ళదే కన్ఫర్మ్. సో మీరు కూడా మనతో ఆడాలనుకుంటే.